హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేయర్లు, డిప్యూటీ మేయర్లు ఇలాంటి ఎన్నికల వల్ల అన్ని వైసీపీ నుంచి టీడీపీ కైవసం చేసుకొని ఉందని ఆనందంలో ఉన్నారు. ఆనందం ఈరోజు మాత్రమే, ఇంకా రేపు నుంచి ఈ ఆనందం మీకు ఉండదు. ఎందుకంటారా, ఒక వైసీపీ వ్యక్తి టీడీపీకి వచ్చినాడంటే ఆ వైసీపీ వ్యక్తి టీడీపీకి ఎంత డ్యామేజ్ చేస్తాడో అంత అందరికీ తెలుసు. ఒక టీడీపీ వ్యక్తి ఒక వైసీపీ పార్టీలోకి వెళ్తే టీ వైసీపీకి ఎంత డ్యామేజ్ చేస్తారో అందరు చూశారు. అలాగే ప్రతి పార్టీలో నుంచి కష్టపడ్డ వాళ్ళందరినీ ఒక్క పక్కగా నెడతారు పక్క పార్టీ నుంచి వచ్చిన నాయకులు. అది తెలియక ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా సంతోషంగా ఉంది. కానీ రేపటి నుంచి అసలు రాజకీయం స్టార్ట్ అయింది. ఈరోజు అలా వచ్చినాయి అని సంబరపడితే తర్వాత పడే పాట్లు భవిష్యత్తులో తెలిసిద్ది. ఈరోజు అంటే గెలిచారు కాబట్టి ఆనందంగా ఉండొచ్చు. వైసీపీ నుంచి టీడీపీలోకి పోయినారు అనుకుంటున్నారు, కానీ అక్కడ టీడీపీ వాళ్ళకి ఎంత డ్యామేజ్ చేస్తారో అది పసిగట్టలేక టీడీపీ వాళ్ళు నిమ్మకి నీరెత్తిన చూడుతూ ఉండాల్సి వచ్చింది ఇంకా భవిష్యత్తులో. ఏంటంటే ఎన్నో రాజకీయాలు ఇలాంటి ఎన్నో పదవులు అంతలాకి ఇలాగే జరుగుద్ది. ఇంకా రేపు డాంచి ఆ గెలిచిన వ్యక్తిని వెనక్కి ఈడితే ఈ పిరాయింపులు మొత్తం పోయి భద్రంగా పనులు చేయించుకుంటారు. ఈ నికాసంగా ఉన్న టీడీపీ సంబంధించిన కార్పొరేటర్లకి పనులు జరగవు. ఎమ్మెల్యేల కాడికి తిరగాల, వాళ్ళ కాడికి తిరగాల, ఎవరి కాడికి తిరిగినా మేయర్ది, డిప్యూటీ మేయర్లు వాళ్ళది మీ కార్పొరేటర్లు ఏం చేయలేరు. అలాంటి పరిస్థితి వైసీపీకి రాకబట్టే ఈరోజు వైసీపీ డ్యామేజ్ జరగటం. అలాగే ప్రతి రాజకీయం అయినా సరే ప్రతి పార్టీలోని ఇదే దద్దాకారం. ఈ ఇంటి సంసారం ఆ ఇంటికి తెలుసు, ఆ ఇంటి సంసారం ఈ ఇంటికి తెలుసు. ఎవరికి తెలియని బాగోతాలు ఇవన్నీ. ఇలా గెలిచిన ఆనందం ఉండొచ్చు, రేపు టాంచి ఉంటుంది ముసర్లా పండగ.